మంత్రాలయం నియోజకవర్గంలో వాల్మీకులకు వెన్నుదన్నుగా రాంపురం రెడ్డి సోదరులు నిలిచారని ఆర్లబండ సహకార సంఘం అధ్యక్షుడు ఎన్ నరసింహులు, ఎంపీపీ ఈరన్న, కోసిగి మండల కేంద్రమైన కోసిగిలోని నాడిగేని నరసింహులు స్వగృహం నందు ఏర్పాట్లు చేసిన వాల్మీకుల సోదరులతో కలిసి విలేకరుల సమావేశంలో పాల్గొని వారు మాట్లాడారు. కోసిగిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి, రాంపురం రెడ్డి సోదరుల గురించి, అలాగే మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి గురించి అనాలోచిత మాటలతోని వాల్మీకుల సోదరులను రెచ్చగొట్టడం తగదని, మీ కుటుంబానికి రాంపురం రెడ్డి సోదరుల కృషితోనే జిల్లా స్థాయి పదవి కట్టబెట్టిన విషయం పార్టీ మారు టికెట్ రావడంతో అప్పుడే మర్చిపోయారా రాఘవేందర్ రెడ్డి? మేము ఏనాడు చేతులు కట్టుకుని నిలబడలేదని, మాకు గౌరవం ఇచ్చి ప్రక్కన కూర్చోబెట్టుకుంటారని, పదవిలో ఉన్న మమ్మల్ని కాదని కోసిగి మండల ఇన్ఛార్జ్ శ్రీ పి మురళీమోహన్ రెడ్డి ఏనాడు స్వంత నిర్ణయాలు తీసుకోలేదని, మా నిధులను అభివృద్ధికి సమిష్టిగా మేము నిర్ణయాలు తీసుకుంటామని, అందులో భాగంగానే ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, యువనేత why Dharani Reddy, Kosigi మండల ఇన్ఛార్జ్ శ్రీ పి మురళీమోహన్ రెడ్డి సహాయ సహకారాలతో కోసిగి అయితేనేమి, మండలంలోని గ్రామాలు అయితేనేమి అభివృద్ధికి బాటలు వేయడం జరిగిందని చెప్పారు. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి పాలనలో కోసిగి అభివృద్ధిపైన బహిరంగ చర్చకు సిద్ధమా అని రాఘవేంద్ర రెడ్డికి సవాల్ విసిరారు. గత పాలకుల కంటే వాల్మీకులకు పదవులు ఇవ్వడంలో పెద్దపీట వేయడం జరిగిందని, బీసీలకు టికెట్ వచ్చిందని మా వాల్మీకుల మధ్య గొడవలు పెట్టడం సరికాదని, బీసీలు అత్యధికంగా ఉన్న మన మంత్రాలయం నియోజకవర్గంలో మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఘనత ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నా అని అన్నారు. మేము అండగా నిలబడి గెలిపించుకున్న ఘనత మాది అని, ఈసారి కూడా మేమంతా ఐక్యంగా ఉండి మరోసారి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డిని గెలిపించుకోవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని మాజీ ఎంపీపీ ఎన్ భీమక్క, ఎన్ నాగరాజు, కాల్వ కోరవంజయమ్మ, వందగల్లు లక్ష్మయ్య, ఎన్ వీరారెడ్డి, చిత్తనకల్లు ఈరన్న, నేలగొస్కి లక్ష్మణ, మూకులదొడ్డి సోమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన బాలనాగిరెడ్డిని, మన మురళిరెడ్డి గారిని వాల్మీకిల్ని కించపరిచే విధంగా మాట్లాడినారని రాఘవేంద్ర రెడ్డి గారు చెప్తున్నారు. అది అబద్ధం. వాల్మీకిలకి ఎంత నాయకత్వము వర్తించాలో అంత నాయకత్వం వర్తించినారు. ఏ పదవి ఎవరికి ఇయ్యాలో ఈ మండలం మొత్తం వాల్మీకి సోదరులకే ఎక్కువ పాదర్తన ఇచ్చినారు బాలనాగిరెడ్డి గారు కానీ మురళిరెడ్డి గారు కానీ. ఎవరిని కించపరిచే విధంగా ఎవరిని మాట్లాడలేదు. ఒక పదవి లేకుండా కూడా కింద నిలబడితే మా ఎమ్మెల్యే ఏ ఆడ ఆ పిల్లోడు నిలబడినాడో ఇటుకి పిల్లోండే వచ్చి స్టేజ్ మీద కూర్చుని అనే ప్రవర్తన మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారిది. అలాంటి వారిని ఈరోజు రో రోడ్లు చూసుకున్నాడో లేదో, రోడ్ల మీద వెళ్తున్నాడో లేదో అని రాఘవేంద్ర రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పటి నుంచి నువ్వు పల్లెటూర్లకు తిరుగుతున్నావు, నువ్వు ఎప్పుడైనా బయట తిరిగిన ఎక్కితే బాలనాగిరెడ్డి గారు ప్ర ప్రతి ఒక్క ఊరికి ఈ ఎండ అనక వాననక గాలి అనక ప్రతి ఒక్క ఊరికి బాలనాగిరెడ్డి వారసులు అయితేనేమి, బాలనాగిరెడ్డి గారిని అయితేనేమి ప్రతి వారానికి ఒక్కసారైనా ఒక ఊరికి వచ్చిపోతారు, వారానికి ఒక్కసారైనా ఒక ఊరికి వచ్చిపోతారు. రోడ్లే సరిగా లేవని చెప్తుండవు. యారు ఊర్లో రోడ్లు లేవో నాకు వచ్చి చూపించమంటే చూపిస్తాను నీకు. వచ్చి వస్తే రాఘవేంద్ర రెడ్డి గారు వస్తే యా రో ఊర్లో ఎంత అభివృద్ధి చేసినాడో బాలనాగిరెడ్డి గారు, యా ఊరికి ఏ నీళ్లు ఏం సమస్య తీర్చినాడో అన్నీ చెప్తాం. నీవు ఊకే కించపరిచే విధంగా ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారని ఏదో నోరు దగ్గర పెట్టుకోవాలి, నోరు జారే మాటలు మాట్లాడకూడదు. మమ్మల్ని చేతులు కట్టి బయట నిలబెట్టిన వార్తలు ఎప్పుడున్నాయి? నిన్ను కూడా ఇంతకుముందు నీవు వైసీపీలో ఉన్నావు, మీ నాయన వచ్చినాడు, ఏడ కూర్చుని పెట్టినాడు మిమ్మల్ని, ఆయనకంటే ఎక్కువ స్థాయిలో కూర్చుని పెట్టినాడు మీ నాయన్ని. అది కూడా గుర్తించుకోలేదా రాఘవేంద్ర రెడ్డి గారు? చూసి తెలుసుకో మాట్లాడాలి. ఇంతకంటే ఇంక ఎక్కువ నీకు సమయం మేము ఇయ్యము. వాల్మీకుల మీద ఎక్కువ నువ్వు విమర్శించే మాటలు మాట్లాడితే మేము కూడా భరించుకోము. నీకు వాల్మీకి టికెట్ ఇచ్చింటాడు, నీ సత్తా ఏమో నువ్వు చాటుకో, మా బాలనాగిరెడ్డి గారి సత్తా ఏమో మేము చాటి చూపిస్తాం దానికి.
పడి ఏడ కూర్చునేమంటే ఎక్కడ కన్ను పెట్టి కనపడిన తాకి మమ్మల్ని తోలుకొని వద్ద పెట్టుకొని మమ్మల్ని పెట్టుకున్నాడు మా బాలనాగిరెడ్డి. మా బాలనాగిరెడ్డి అంటే మాకు ప్రాణం. మా ఎప్పటికీ వాళ్ళ ఫ్యామిలీ మా మీద మహిళలను కూడా ఒక్కరిని తాస్కారం చేయలేదు, అందరూ బాగానే చూసుకుంటారు. ఈరోజు బాలనాగిరెడ్డి మోసం చేశాడు మా మా బీసీలలో ఒకటి అనికేసి వాళ్ళు అంటుండారు, కానీ మా గెలిచేది బాలనాగిరెడ్డి. నిమ్ పెందెం పెందెం తను కూడా గెలిచేది మా బాలనాగిరెడ్డి. మా బాలనాగిరెడ్డి చేసిన పెళ్ళి ఎవరు వృధా చేయలేదు, ఎవరిని మమ్మల్ని ఆ మహిళలను కూడా ఏ బిందరం చేయలేదు. ఇచ్చిన మాట తప్పును వంశం అంటే బాల.